Hi everyone, welcome to Shyam Institute. So మనం రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో చూసినట్లయితే ఫస్ట్ వన్ చూద్దాము. ఓటర్ కార్డు ఆధార్ అనుసంధానికి మరో ఏడాది గడువు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి ఓటర్ కార్డు ఉంటుందో ఆ ఓటర్ ఐడితో ఆధార్ కార్డుని లింక్ చేయాలని చెప్పేసి ఒక ప్రపోజల్ అయితే రావడం జరిగింది. ఈ ప్రపోజల్ అనేది యాక్చువల్గా రేపు ఏప్రిల్ 1వ తారీఖుతో ముగియనున్నదండి. సో దానికి మళ్ళీ 1 ఇయర్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే 2024 మార్చి 31వ తారీఖు వరకు మనము ఈ యొక్క ఓటర్ ఐడికి మన ఆధార్ కార్డుని లింక్ చేసేటువంటి సదుపాయాన్ని కల్పించడం జరిగింది. సో ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో ఆ యొక్క టర్మ్, ఆ యొక్క ఏదైతే తేదీ ఉంటుందో ఆ తేదీని బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏప్రిల్ 1తో ముగిసిపోయే ఈ అనుసంధాన సమయాన్ని 2024 మార్చి 31 అండి, అంటే నెక్స్ట్ ఇయర్ 31 మార్చి 31 వరకు పొడిగిస్తూ కేంద్ర న్యాయశాఖ బుధవారం నోటిఫికేషన్ జారీ చేసింది. సో మనకి ఏదైతే ఈ యొక్క కేంద్ర న్యాయశాఖ ఉంటుందో, సో ప్రజెంట్ కేంద్ర న్యాయశాఖగా కిరణ్ రిజిజు అనే వ్యక్తి ఉండడం జరిగిందండి. సో అదేవిధంగా ఓటర్ జాబితాలో పేరు ఉన్న ప్రతి వ్యక్తి తన ఆధార్ నెంబర్ను ఏదైతే మనకి 6B application అండి, ఇదొక పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. 6B అనే ఒక అప్లికేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ అధికారికి తెలియచేయాలి. అదేవిధంగా ఓటర్ కార్డుతో ఆధార్ను అనుసంధానం చేసుకోవడం పూర్తిగా స్వచ్ఛందం, not mandatory, బాగా గుర్తుంచుకోవాలండి, పూర్తిగా స్వచ్ఛందమని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం మనకి ఇక్కడ 3 పాయింట్లు గుర్తుండాలండి. ఒకటి వచ్చేసరికి 2024 మార్చి 31 వరకు పొడిగించుకోవడానికి టైం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి దాన్ని పొడిగించుకోవడం కోసం ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టాలండి. ఆ అప్లికేషన్, ఆ దరఖాస్తు యొక్క ఫామ్ పేరు ఏంటి అంటే 6B అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది నిర్బంధమా స్వచ్ఛందమా అంటే ఇది ఓన్లీ స్వచ్ఛందం, వాలంటీర్గా లింక్ చేసుకోమని చెప్పేసి మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా ప్రజెంట్ మనకు కేంద్ర న్యాయశాఖ మంత్రి ఎవరున్నారంటే కిరణ్ రిజిజు అనే వ్యక్తి ఉన్నారు, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఆధార్ అనేది వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఈ ఆధార్ని ఎప్పుడు తీసుకొచ్చారంటే భారతదేశంలో 2009 జనవరి 28వ తారీఖున ఆధార్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందండి. సో దీనిని unique identification authority of India అని చెప్పేసి సో వాళ్ళు ఆధార్ని ఇష్యూ చేస్తూ ఉంటారు. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ, బాగా గుర్తుంచుకోవాలండి. It is a statutory power అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనము యూనిక్ ఐడెంటిఫికేషన్ అథారిటీ, సో మన unique identification authority of India అని చెప్పేసి సో మనకి ఆధార్ని వీళ్ళు చేస్తూ ఉంటారు. It is a statutory body, statutory.
అంటే చట్టబద్ధమైన సంస్థ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో ఆధార్ని ఎప్పుడు తీసుకొచ్చారంటే 2009 అండి. 2009 జనవరి 28న ఆధార్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆధార్కి సంబంధించి ప్రజెంట్ చైర్మన్గా ఎవరున్నారంటే ఆధార్కి మనము సత్యనారాయణ, బాగా గుర్తుంచుకోవాలండి, జె సత్యనారాయణ అని చెప్పేసి సత్యనారాయణ అనే వ్యక్తి ఉన్నాడండి. అదేవిధంగా దీనికి సీఈఓగా అండి, సో ఆధార్కి సీఈఓగా ఎవరున్నారు అంటే మనకి సుభాష్ గార్గ్ అని చెప్పేసి ఉన్నారండి. సో మనకి సుభాష్ గార్గ్, సో మనకి గార్గ్ అనే వ్యక్తి సీఈఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారు. చైర్మన్గా ఎవరున్నారంటే జె సత్యనారాయణ అనే వ్యక్తులు ఉన్నారు. ఆధార్ని ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేశారంటే 2009 జనవరి 28వ తారీఖున ఆధార్ని తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క ఆధార్ని ఇష్యూ చేసేది ఎవరు అంటే Unique Identification Authority of India అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Unique Identification Authority of India founder ఎవరు అంటే మనము నందన్ నిలేకని అని చెప్పేసి, ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 2023 జనవరి 1వ తారీఖు భారతదేశంలో మొత్తము 135 కోట్ల మందికి ఆధార్ కార్డులు ఇష్యూ చేశామని కూడా మనం గుర్తుంచుకోవాలండి. అంటే దీని మీనింగ్ మొత్తము 135 కోట్ల మందికి ఆధార్ కార్డులు ఉన్నాయి ఇప్పటి వరకు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏ టైంకి? 2023 జనవరి 1వ తారీఖు అండి. 2023 జాన్ కల్లా 135 కోట్ల మంది ఆధార్ కార్డులు కలిగి ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ఇప్పుడు మనం జనరల్గా ఆధార్ని బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి అని చెప్పేసి విన్నాం. అదేవిధంగా ఆధార్ కార్డుని రేషన్ కార్డుకి లింక్ చేసుకోండి అని విన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఆధార్ కార్డుని ఓటర్ ఐడికి కూడా లింక్ చేసుకోవాలని చెప్పేసి ఒక కొత్త ప్రతిపాదన అయితే రాబోతోంది. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము ఓటింగ్ అంటే మనకు ఒక పాయింట్ గుర్తు రావాలి. రీసెంట్గా ఎవరైతే మనకి రేపు కర్ణాటకకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయో అక్కడ 80 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ ఇంటి నుంచి ఓటు వేసే సదుపాయాన్ని కల్పిస్తున్నామని చెప్పేసి Election Commission of India statement ఇవ్వడం జరిగిందండి. దాంట్లో భాగంగానే సాక్ష్యం అనే పోర్టల్ ద్వారా వీళ్ళు ఓటేస్తారు, సో ఆ ఫెసిలిటీస్ మేము కల్పిస్తాము అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ చూసినట్లయితే ఈ క్వశ్చన్ అనేదండి ఖచ్చితంగా మీరు ఏదైతే మీరు ఈ స్లైడ్ చూస్తున్నారో రేపు ఖచ్చితంగా మనసు SI and constable mains exam point of వ్యూలో రావడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుందండి. సో ఖచ్చితంగా ఇక్కడ మనం చూసినట్లయితే టిఎన్ లైక్ తమిళనాడు అండి. So Tamil Nadu to get India's first PM Mitra mega textile park. So Mitra, PM Mitra అని చెప్పేసి ఒక టెక్స్టైల్ పార్క్స్ని ఒక 7 స్టేట్స్లో మేము ఎస్టాబ్లిష్ చేస్తాము అని చెప్పేసి మనకి textile ministry, present textile ministry ఎవరైతే ఉన్నారో పీయూష్ గోయల్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. మనం మార్చి 20వ తారీఖున దీని గురించి ఒక వీడియో చేయడం జరిగిందండి. సో మొత్తం ఎన్ని స్టేట్స్ ఉన్నాయని చెప్పేసి, సో దాంట్లో భాగంగా మొత్తము ఎంత అమౌంట్ కేటాయిస్తారని చెప్పేసి. సో ఇక మీరు ఈ పిక్లో చూస్తున్నట్టు అండి, ఈ పిక్లో చూస్తున్నట్టు ఈ పిక్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే అంటే మనం రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ను ఫాలో అవుతూ ఉన్నప్పుడు సో ఖచ్చితంగా ప్రీవియస్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏం జరగబోతుంది అని చెప్పేసి మీకు అలర్ట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. సో అంటే మీరు కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ఒక లింక్ అనేది దొరుకుతుందండి. ఒక లింక్ దొరికినప్పుడు జనరల్గా మన ప్రిపరేషన్ అనేది ఈజీగా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 20వ తారీఖు వీడియో కానీ చూడకపోయినట్లయితే ఇది చూసినట్లయితే కొంత క్లారిటీ ఉండదండి. సో ఫస్ట్ అసలు ఈ యొక్క పిఎం మిత్ర అంటే ఏమిటి, దీని అబ్రివేషన్ ఏంటి, దీంట్లో ఉన్నట్టు ఫైవ్స్ ఏంటి, సో దీని యొక్క స్కీమ్ని ఎప్పటిదాకా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి మొత్తం డేటా ఇవ్వడం జరిగిందండి. ఈరోజు ఈ డేటాకి సంబంధించి ఇంకొంత అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరైనా ఈ వీడియోని చూడని వాళ్ళు ఉంటే, అంటే మనకి మార్చి 20వ తారీఖు ఈ వీడియో చేయడం జరిగిందండి. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత సో దీన్ని ఒకసారి చూడండి, కంపేర్ చేసుకోండి, నోట్స్ తయారు చేసుకోండి. ఖచ్చితంగా మనకి ఎస్ఐ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ మనం దీని నుంచి రాబోతుందండి రేపు రానున్న పోటీ పరీక్షల్లో. అంటే మనకు కొంత గెస్సింగ్ తెలిసిపోద్దండి. జనరల్గా కొంచెం అనాలిసిస్ చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎలాంటి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంట్లో భాగంగా ఫస్ట్ నేను దీని గురించి డిస్కస్ చేస్తున్నానండి. ఫస్ట్ దీని గురించి నేను డిస్కస్ చేస్తున్నాను, తర్వాత దీని గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే so India's first PM mega integrated textile regions and apparels park was launched on March 22, 2023 at Virudhunagar in southern Tamil Nadu. అంటే ఫస్ట్ ఫస్ట్ ఏవైతే మనకి ఈ యొక్క మెగా టెక్స్టైల్ పార్క్ ఉంటుందో ఈ యొక్క పిఎం మిత్రా మెగా టెక్స్టైల్ పార్క్లో భాగంగా ఫస్ట్ ఫస్ట్ దీన్ని తమిళనాడులో పెట్టాము. పర్టికులర్గా మనము విరుధునగర్ అని చెప్పేసి తమిళనాడులో ఇది ఒక జిల్లా అండి, ఈ జిల్లాలో పెట్టడం జరిగింది. The park to come up at the cost of 2000 crores in 1052 acres will generate nearly 2 lakh jobs. అంటే 2000 కోట్ల పెట్టుబడితో మనకి 1052 ఎకరాలలో మొత్తము 2 లక్షల జాబుల లక్ష్యంగా దీన్ని మేము పెడుతున్నాము అని చెప్పేసి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. Across the India, 7 PM Mitra parks are planned with a total outlay of 4,445 crores over a 7 years period. అంటే రాబోయే 7 సంవత్సరాలలో 4,445 కోట్లతో 7 స్టేట్లు అంటే 7 రాష్ట్రాలలో మేము పిఎం మిత్ర అనే యొక్క టెక్స్టైల్ పెడుతున్నాము అని చెప్పేసి పీయూష్ గోయల్ గారు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇదండి దీనికి సంబంధించి. అంటే మనం ఒక్కసారి పాత చూద్దామండి. ఇప్పుడు ఒకసారి పాత చూద్దాం. యాక్చువల్గా ఫస్ట్ మనము పిఎం మిత్ర అంటే అబ్రివేషన్ ఏంటో తెలుసుకుందాం. సో మిత్ర అంటే mega integrated textile region and apparel అని చెప్పేసి గుర్తుంచుకోవాలని డిస్కస్ చేశాం. సో అదేవిధంగా దీనికి సంబంధించి రాబోయే 7 సంవత్సరాల్లో ఎంత కేటాయిస్తామన్నారు? సో 4,445 కోట్లు అని చెప్పేసి అన్నాం. అదేవిధంగా మొత్తం 7 స్టేట్స్ ఏంటి అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఆ 7 స్టేట్స్ ఏంటి అంటే మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, సో తెలంగాణ.
ఈ 7 స్టేట్లో మేము పెడతాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఈ స్కీమ్ని 2025-26 కల్లా, అంటే 2026 దాకా మేము కంటిన్యూ చేస్తామని చెప్పేసి టెక్స్టైల్ మినిస్టర్ మనకి పీయూష్ గోయల్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీంతో మాట్లాడుతూ ఒక 5 ఎఫ్స్ అండి, ఎఫ్స్ గురించి కూడా ఇతను ఒక ప్రత్యేకంగా చాటడం జరిగింది. అంటే అసలు ఎఫ్ అంటే ఏంటో కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలని చెప్పేసి గత వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం. ఆ ఎఫ్లు ఏంటో ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా కష్టంగా అడగాలంటే ఆ 5 ఎఫ్లో లేని ఎఫ్ ఏంటి అని చెప్పేసి అడగొచ్చు, లేకపోతే దాని ఆర్డర్ ఏ విధంగా ఉంటుంది ఆ ఎఫ్ల గురించి అని అడగొచ్చు, బాగా గుర్తుంచుకోవాలి. సో ఆ 5 ఎఫ్స్ ఏంటి అంటే ఎఫ్ మీన్స్ ఫైబర్ అని చెప్పేసి, సో మనకి ఫైబర్ అని, రెండు వచ్చేసరికి ఫ్యాక్టరీ అని చెప్పేసి, థర్డ్ వచ్చేసరికి ఫ్యాషన్ అని చెప్పేసి, ఫోర్త్ వన్ వచ్చేసరికి ఫారెన్ అని చెప్పి చెప్పామండి. సో అదే వీడియోలో కూడా ఇదిగోండి ఇక్కడ 5 ఎఫ్స్ అని చెప్పి చెప్పాము. సో దాన్నే మనము ఫామ్ టు, అదే ఫామ్ అండి, ఫామ్ అంటే ఫైబర్ అని చెప్పేసి, సో ఫ్యాక్టరీ అని చెప్పేసి, అదేవిధంగా ఫ్యాషన్ ఫారిన్ అని చెప్పి చెప్పడం అండి. అంటే మనకి ఫామ్ టు ఫైబర్ అని చెప్పేసి రావాలి, ఫామ్ టు ఫైబర్. సో ఈ 5 ఎఫ్స్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి 25-26, సో ఈ స్కీమ్ని 2025-26 దాకా ఇంప్లిమెంట్ చేస్తామని గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మొత్తం 7 స్టేట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ 7 స్టేట్స్లో ఫస్ట్ టైం ఏ స్టేట్లో లాంచ్ చేశారంటే that is Tamil Nadu. బాగా గుర్తుంచుకోవాలి. తమిళనాడు దగ్గర ఏ ప్లేస్ కూడా మనము విరుధునగర్ అని చెప్పేసి చెప్తామండి. ఆ డిస్ట్రిక్ట్లో లాంచ్ చేయడం జరిగింది. మొత్తం 2000 క్రోర్స్ రూపీస్తో లాంచ్ చేయడం జరిగిందండి. దగ్గర దగ్గరగా మనము 1052 ఏకర్స్ అంటే మనకి 1052 ఎకరాలలో మేము లాంచ్ చేస్తున్నామని చెప్పేసి దగ్గర దగ్గరగా 2 lakhs jobs దీని నుంచి వస్తాయని చెప్పేసి కూడా మనకి తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు కానివ్వండి, టెక్స్టైల్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారు కానివ్వండి, నిన్న ఒక లైవ్ అయితే దీన్ని ప్రారంభించడం జరిగిందండి. ఇది బాగా గుర్తుంచుకోవాలి. రాబోయే మనకి 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గరగా ఈ స్కీమ్ అనేది 7 ఇయర్స్ స్పీడ్లో రన్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో దాంట్లో భాగంగా 4,445 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పేసి కూడా ఈ యొక్క మన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. PM Mitra, PM Mitra. So M అంటే ఏంటి అని అడుగుతాడండి. ఎం అంటే మనకి మెగా, I అంటే ఇంటిగ్రేటెడ్, టీ అంటే టెక్స్టైల్, are అంటే రీజియన్స్, ఏ అంటే ఎపెరల్స్, ఎపెరల్స్ మీన్స్ వస్త్రాలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో రానున్న పోటీ పరీక్షలో దీని గురించి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఖచ్చితంగా ఎవరైనా వీడియో చూడని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆస్పిరెంట్స్, సో మార్చి 20వ తారీఖు వీడియో చేయడం జరిగింది, ఒకసారి ఆ వీడియోని చూడండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే అడవికి ఆపద అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే ప్రపంచంలో అడవులు తగ్గుదలలో 2వ స్థానంలో భారత్, మొదటి స్థానంలో బ్రెజిల్, మూడో స్థానంలో ఇండోనేషియా. అంటే ప్రపంచంలో అటవీ విస్తీర్ణం బాగా తగ్గిపోతుంది, అడవులు నరికివేస్తున్నారు అని చెప్పేసి మనకి యునైటెడ్ నేషన్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. ఆ రిపోర్ట్లో ఎక్కువగా బ్రెజిల్లో అడవులు అంతరించిపోతున్నాయని చెప్పేసి, సెకండ్ ఇండియాలో బాగా అంతరించిపోతున్నాయని చెప్పేసి, థర్డ్ ఇండోనేషియాలో అంతరించిపోతున్నాయని చెప్పేసి యుఎన్ఓ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో భాగంగా చూసినట్లయితే ఈ 18 ఏళ్లలో 19.29 కోట్ల ఎకరాల అడవులు క్షీణించినాయని చెప్పి చెప్తా ఉన్నారండి. సో యుఎన్ఓకి సంబంధించి అనుబంధంగా ఉండే ఏదైతే మనము యూటిలిటీ బిడ్డర్ అనే సంస్థ అండి. సో ఇది కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. పర్టికులర్గా అడిగాడంటే మనము యుఎన్ఓకి సంబంధించినటువంటి ఏది అని అడిగితే జనరల్గా యుఎన్ఓ అండి. సో పర్టికులర్గా ఏదని అడిగితే యూటిలిటీ బిడ్డర్ అనే సంస్థ ఈ నివేదిక ఇవ్వడం జరిగిందండి. అంటే 2015-20 మధ్య కాలంలో భారత్లో 16.50 లక్షల ఎకరాల అటవీ ప్రాంతం కనుమరుగైందని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దాంట్లో చూస్తే బ్రెజిల్ అండి. బ్రెజిల్ చూసినట్లయితే 41.88 లక్షల ఎకరాలండి. 41.8 లక్షల ఎకరాలతో బ్రెజిల్ మొదటి స్థానంలో ఉంది. రెండో స్థానంలో మనం వచ్చేసరికి 16.50 లక్షల ఎకరాలు. అదేవిధంగా ఇండోనేషియా మూడో ప్లేస్లో అండి. ఇండోనేషియా మూడో ప్లేస్లో మనకి 10.50 లక్షల ఎకరాలు. ఓవరాల్గా ఈ 18 ఏళ్లలో మనకి ఏదైతే ఈ యొక్క రిపోర్టు ప్రకారము 19.29 కోట్ల ఎకరాల అడవులు క్షీణించినాయని చెప్పేసి ఓవరాల్గా యూటిలిటీ బిడ్డర్ వాళ్ళు ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షలు ఇలాంటివి ఏమైనా ఖచ్చితంగా రిపోర్ట్స్ ఉంటే ఎగ్జామినర్ ఒక రిపోర్ట్ గురించి అడుగుతా ఉన్నారండి. సో ఆ రిపోర్ట్లో ఇంపార్టెంట్ రిపోర్ట్ ఈరోజు వార్తల్లోకి రావడం జరిగింది. ఈ పాయింట్స్ అన్ని మీరు ఖచ్చితంగా నోట్అవుట్ చేసుకొని గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనము మార్చి 21వ తారీఖున మనము ప్రపంచ అటవీ దినోత్సవాన్ని జరుపుకున్నామండి. ప్రపంచం అటవీ దినోత్సవం 21వ తారీఖున మనం జరుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా సో 2023కి సంబంధించి ఫారెస్ట్స్ అండ్ హెల్త్ అని చెప్పేసి థీమ్లో ఫారెస్ట్స్ అండ్ హెల్త్ అని చెప్పేసి ఒక థీమ్గా ఉంది, జరుపుకోవడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనకి మన భారతదేశంలో అటవీ విస్తరణం ఎక్కువ కలిగినటువంటి రాష్ట్రాలు ఏవి అని చెప్పేసి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇంకొకసారి మీకు ఏదైతే మనకి రిమెంబర్ చేసే ప్రయత్నం చేస్తాను, గుర్తు తెచ్చే ప్రయత్నం చేస్తానండి. సో ఆ రోజు మార్చి 27వ తారీఖు మనం వీడియో చేసామండి, అవి కూడా ఒకసారి చూడండి. దాంట్లో చూస్తే మనము ఫస్ట్ అటవీ శాతం భారతదేశంలో ఎక్కువగా మధ్యప్రదేశ్లో ఉండటం జరిగిందండి. ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్, ఆ తర్వాత ఛత్తీస్గఢ్, ఈ టాప్ 3 రాష్ట్రాలు అంటే భారతదేశంలో అటవీ విస్తరణం కలిగిన మొట్టమొదటి 3 రాష్ట్రాలు ఏవి అంటే that is Madhya Pradesh, Arunachal Pradesh and Chhattisgarh. అట్లా కాకుండా ఆ రాష్ట్ర భూభాగ విస్తరణంలో అత్యధికంగా అటవీ విస్తరణ కలిగిన రాష్ట్రాలు ఏంటి అంటే that is Mizoram, Arunachal Pradesh, Meghalaya అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదే లాస్ట్ ఇయర్ రిపోర్టు ప్రకారము అటవీ విస్తరణం ఎక్కువగా పెరిగిన రాష్ట్రం ఏది అంటే that is Andhra Pradesh. Last time ఆ బిట్ అడగడం జరిగిందండి. మనకి ఏదైతే SI prelims point of వ్యూలో లాస్ట్గా ఏ స్టేట్లో బాగా లాస్ట్ రిపోర్ట్తో కంపేర్ చేస్తే ఫారెస్ట్లు బాగా అటవీ విస్తరణం పెరిగిన రాష్ట్రం ఏదంటే that is Andhra Pradesh అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అంటే నువ్వు అడవులు చదువుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ పాయింట్స్ కూడా ఖచ్చితంగా మన మైండ్ గుర్తుండాలండి. అంటే ఏదో అడవులకు సంబంధంగానే ఒక 10-15 పాయింట్లు నీ దగ్గర ఉండాలి. మార్చి 21వ తారీఖున మనము ప్రపంచ అటవీ దినోత్సవాన్ని జరుపుకుంటామని, ఫారెస్ట్ అండ్ హెల్త్ అనేది దాని థీమ్గా ఉందని, భారతదేశంలో మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ అండ్ మనకి ఛత్తీస్గఢ్ టాప్ 3 స్టేట్స్గా అటవీ ఉన్నాయని చెప్పేసి, అటవీ భూభాగం ఉందని చెప్పేసి, అట్లా కాకుండా ఆ యొక్క రాష్ట్రం భూభాగంతో కంపేర్ చేస్తే అటవీ ఎక్కువ శాతం ఉన్నది ఎక్కువగా మనకి మిజోరం అని చెప్పేసి, నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ అని, మేఘాలయ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇవన్నీ గుర్తుంచుకోవాలండి. దీంతో పాటుగా సో ఏదైతే మనకి ప్రపంచంలో మూడే మూడు ప్లేసుల్లో మనకి ఫారెస్ట్ యూనివర్సిటీస్ ఎక్కువగా ఉన్నాయండి. ఫారెస్ట్ యూనివర్సిటీస్ మొత్తం మూడే మూడు యూనివర్సిటీస్ ఉన్నాయండి మొత్తము. ఫస్ట్ వచ్చేసరికి రష్యాలో ఒకటి ఉంది, సో ఫారెస్ట్ యూనివర్సిటీ. సెకండ్ వచ్చేసరికి చైనాలో ఒకటి ఉంది. మన భారతదేశంలో ఒకే ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ ఎక్కడుంది అని అడిగితే that is Telangana, Hyderabad అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో మనం గుర్తుంచుకోవాలి, ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా ఆర్టికల్ 51 ఏం చెప్తుంది అంటే మనకి ఆర్టికల్ 51 ఏం చెప్తుందంటే సో ఏదైతే మనకి భారత ప్రజలమైన మనము అటవులను కానీ అడవులను కానీ ఫారెస్ట్ వాటిని కానీ అదేవిధంగా ప్రకృతిని కానీ పరిరక్షించవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి ఆర్టికల్ 51 చెప్తుందండి. ఆ పాయింట్ కూడా మనం ఒకటి గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి ఓవరాల్గా డేటా మీకు ఇవ్వడం జరిగిందండి. సో యూటిలిటీ బెడ్డర్ అనే నివేదిక ప్రకారం భారతదేశం రెండో స్థానంలో ఉంది అటవుల యొక్క విస్తీర్ణం తగ్గుదలలో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. రైట్, నెక్స్ట్ current affairs చూద్దాం. సో నెక్స్ట్ చూసినట్లయితే 6G research సెంటర్ను ప్రారంభించిన మోదీ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఫస్ట్ 5G సేవలను మొత్తం 13 సిటీస్లో 13 నగరాల్లో ప్రారంభించడం జరిగిందండి. సో ఆ తర్వాత మనం దగ్గర దగ్గరగా ఈ 120 రోజుల్లో అంటే ఈ 3 నెలల్లోనే 125 నగరాల్లో 5G service అనేవి ప్రజెంట్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో కూడా మేము 5G బదులుగా 6G కూడా, అంటే 6th generation అని చెప్పేసి అంటామండి, 6G కూడా రాబోతుంది అని చెప్పేసి దానికి వేదిక భారతదేశం కాబోతుందని చెప్పేసి మోడీ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే ఏదైతే మనకి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళ వింగ్ ఏదైతే ఉంటుందో యూనియన్ అండ్ ఇన్నోవేషన్ సెంటర్ అని చెప్పేసి ఈ యొక్క ఇన్నోవేషన్ సెంటర్ని మోడీ గారు ఎక్కడ ప్రారంభించారంటే రేపు ఎగ్జామ్లో అడుగుతారు, that is Delhi అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఎస్, ఢిల్లీలో ప్రారంభించడం జరిగిందండి. దీన్ని ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. ఏదైతే మన 6G సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ యూనియన్ అండ్ ఇన్నోవేషన్ సెంటర్ను మోడీ గారు ఎక్కడ ప్రారంభించారంటే ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. ఇందుకోసం రూపొందిన 6G vision డాక్యుమెంట్ను మోదీ గారు ఆవిష్కరించారు. సో అదేవిధంగా దీని ప్రకారం 2030 నాటికి రెండు దశల్లో 6G సేవలను అందుబాటులోనికి తీసుకొస్తామని చెప్పేసి కూడా మోడీ గారు చెప్తా ఉన్నారండి. సో ఇది కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఏదైతే మనం 6 అంటే 6th generation ఈ యొక్క ఏదైతే ఈ కాల్స్ ఉన్నాయో ఎప్పుడు రాబోతున్నాయి అంటే మనకు 2030 కల్లా రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా ఏదైతే మనకి అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ యూనియన్ అండ్ ఇన్నోవేషన్ సెంటర్ను మోడీ గారు ఎక్కడ ప్రారంభించారు అంటే that is ఢిల్లీలో ప్రారంభించడం జరిగిందండి. ఈ ఢిల్లీలో ప్రారంభిస్తూనే ఈయన కొన్ని విషయాలను చెప్పడం జరిగిందండి ఆ సదస్సులో. అవేంటో కూడా ఒకసారి చూద్దాము. ఇవి చూసినట్లయితే మనము ప్రజెంట్ భారతదేశంలో ఇంటర్నెట్ యూజర్స్ అండి, అంటే మనకి అంతర్జాలం ఉపయోగిస్తున్నటువంటి మొత్తము ప్రజలు ఎంతమంది ఉన్నారంటే 85 కోట్ల మంది ఇంటర్నెట్ను వాడుతున్నారు అని చెప్పేసి కూడా మోడీ గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే సో దేశంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మొత్తం 25 లక్షల కిలోమీటర్ల ఆప్టికల్ ఫైబర్ని మేము నిర్మించాము అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగిందండి. సో బాగా గుర్తుంచుకోవాలి, రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి ఎక్కువగా కీ పాయింట్స్ ఎగ్జామినర్ పట్టుకుంటామన్నాడు అండి, అంటే అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి దేశంలో మొత్తం ఎప్పటి వరకు ఇంటర్నెట్ యూజర్ల సంఖ్య ఎంత అంటే 85 కోట్లు అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా భారతదేశంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద ఈ యొక్క ఆప్టికల్ ఫైబర్ని ఎన్ని కిలోమీటర్లు వీళ్ళు వేశారు అంటే 25 లక్షల కిలోమీటర్లు వేశారు ఈ యొక్క ఆప్టికల్ ఫైబర్ అండి. సో దీని ద్వారానే ఇప్పుడు ప్రజెంట్ మనం నెట్ వాడటం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాబోయే మనకి 5 సంవత్సరాలలో మనకి రాబోయే సంవత్సరాల్లో మనకి 5 సంవత్సరాల్లో 100 5G ల్యాబ్స్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా మోడీ గారు చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా 5G సేవలు అనేవి ఈ 120 రోజుల్లో 125 నగరాల్లో ఇప్పటివరకు ఎస్టాబ్లిష్ చేశామని చెప్పేసి కూడా మోడీ గారు చెప్పడం జరిగిందండి. సో మనకి 5G అనే ఈ 5G ప్లేస్లో 6G ఎప్పటికల్లా రాబోతుందంటే 2030 కల్లా మనం 6Gని వాడతాము అని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. ఈ పాయింట్ ఒకటి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా 5G అనగానే మన ఏపీ సంగతి తీసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ఫస్ట్గా గుంటూరు, విజయవాడ అండ్ విశాఖపట్నం అండ్ తిరుపతి అండి. విశాఖపట్నం అండ్ తిరుపతి ఈ 4 ప్లేసెస్లో ఫస్ట్ ఫస్ట్ 5G సర్వీసెస్ను ప్రారంభించడం జరిగిందని పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఇది ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. 5G. So మనకి 5G present వాడుతున్నామండి, 125 నగరాల్లోనే అందుబాటులో ఉంది, దాన్ని పూర్తిగా మేము తీసుకొస్తామని చెప్పేసి కూడా మోడీ గారు చెప్తా ఉన్నారండి. సో దాంట్లో భాగంగానే 6G కూడా విస్తరిస్తాము, కాకపోతే 2030 కల్లా తీసుకొస్తాము అని చెప్పేసి దానికి ప్రధాన కేంద్రం ఇండియాగా మారబోతుందని చెప్పేసి గారు మోడీ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలి. Very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ శ్రీనాథ్ రెడ్డి కన్నుమూత అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఇతను పనిచేయడం జరిగిందండి. సో ఇతను 2019 నుంచి 2021 నవంబర్ 7వ తారీఖు వరకు ఇతను ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేయడం జరిగింది. సో ఇతను నిన్న కాలం చెల్లారండి, అంటే చనిపోవడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షల్లో ఇతను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేశారు అని అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. సో బాగా గుర్తుంచుకోండి అండి, 2019 నుంచి 2021 నవంబర్ వరకు అండి. సో నవంబర్ వరకు ఇతను పనిచేయడం జరిగిందండి, 7 వరకు. సో ఇతను కడప రాష్ట్రానికి కడప జిల్లాకి సంబంధించిన వ్యక్తి, పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అండి. సో అదేవిధంగా ఇతను వచ్చేసరికి సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్లో కూడా పనిచేశారని చెప్పేసి ఒక వార్తలు అయితే రావడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా చనిపోయిన వ్యక్తి పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది, అతని టర్మ్ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్గా ఇతను పనిచేయడం జరిగిందండి. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి ప్రెస్ అకాడమీ చైర్మన్గా కొమ్మినేని శ్రీనివాస్ గారు ఉండడం జరిగిందండి. సో ఇతను మీ అందరికీ తెలిసే ఉంటుందండి, సాక్షి పేపర్లో ఎడిటర్గా కూడా పనిచేసి ఉన్నారు ఇతను. సో ఇతను ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉండడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు మనకి ఒక ఏదైతే మనకి ప్రపంచంలో అత్యంత ధనవంతులకు సంబంధించిన ఒక లిస్ట్ అనేది ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. ఇక్కడ మనం చూసినట్లయితే world's top 10 billionaires list released by the 2023 M3M అనేది ఒక రియల్ ఎస్టేట్ సంస్థ అండి. అది ఒక రియల్ ఎస్టేట్ సంస్థ. సో ఆ సంస్థ హూరన్ గ్లోబల్ రిచ్ లిస్ట్ అని చెప్పేసి so 2023 M3M, so M3M Hurun global rich list అని చెప్పేసి ఒక లిస్ట్ అండి. దీన్ని ఎవరు పబ్లిష్ చేస్తారు అంటే మనము హూరన్ ఒక సంస్థ ప్లస్ M3M అనేది ఒక రియల్ ఎస్టేట్ గ్రూప్ అండి. ఇది ఒక రియల్ ఎస్టేట్ గ్రూప్ అనమాట. వీళ్ళు ప్లస్ వీళ్ళు సంయుక్తంగా ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన భారతదేశం నుంచి అండి, సో అనిల్ అంబానీ గారు అండి, అనిల్ అంబానీ గారు 9వ ప్లేస్లో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి గౌతమ్ ఆదానీ గారి ప్లేస్ వచ్చేసరికి 23వ స్థానంలో దిగజారిందని చెప్పేసి ఈ యొక్క రిపోర్ట్లో రావడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షల్లో ఈ రిపోర్ట్లో టాప్ 3లో ఉన్న ప్లేసులు ఎవరు అని చెప్పేసి, లేదా మన ఇండియా నుంచి ఎవరు టాప్ పొజిషన్లో ఉన్నారని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే world's largest rich list provider Hurun launched on 12th anniversary edition. ఇది 12వదండి, బాగా గుర్తుంచుకోవాలి. 12th anniversary edition of 2023. So దీంట్లో భాగంగా చూసినట్లయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారంటే ఎలన్ మాస్క్ అనే వ్యక్తి ఉండటం జరిగిందండి. సో ఎలన్ మాస్క్ మీ అందరికీ తెలిసిందే, ఫేస్బుక్ని రీసెంట్గా $44 బిలియన్ బై చేశారు ఎలన్ మాస్క్. టెస్లా కంపెనీకి సంబంధించిన అధినేత కూడా, స్పేస్ ఎక్స్కి సంబంధించిన అధినేత కూడా, అమెరికా కంట్రీకి సంబంధించిన వారు వ్యక్తి ఇతను. సో ఇతను వచ్చే టాప్గా ఈ లిస్ట్లో ఉండటం జరిగింది. $205 బిలియన్ ఇతను టాప్ ప్లేస్లో ఉండటం జరిగిందండి. అదేవిధంగా జెఫ్ బెజోస్ అని చెప్పేసి అమెజాన్కి సంబంధించిన హెడ్ అండి, ఇతను 188 బిలియన్ డాలర్స్తో సెకండ్ ప్లేస్లో ఉండటం జరిగింది ఇతను. అదేవిధంగా మనకు బెర్నార్డ్ ఆర్నాల్ట్ అని చెప్పేసి ఇతను కూడా అంతేనండి, $157 బిలియన్ ఉన్నారు. సో ఇతను సంబంధించి లగ్జరియస్ కార్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అనేది ఇది రిలీజ్ చేస్తూ ఉంటుందండి. సో ఇది కూడా అమెరికాకి సంబంధించింది. అదేవిధంగా బిల్ గేట్స్ అండి, బిల్ గేట్స్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు $124 బిలియన్. జనరల్గా ఈ టాప్ ప్లేసెస్ గుర్తుంచుకోండి సరిపోతుంది. మన ఇండియాని చూసినట్లయితే సో ముఖేష్ అంబానీ గారు అండి. సో మనకి ముఖేష్ అంబానీ అని చెప్పేసి అంటాము. ఇతను $82 బిలియన్ 9th ప్లేస్లో ఉన్నారు, బాగా గుర్తుంచుకోవాలి, 9వ స్థానంలో ఉండటం జరిగింది. నెక్స్ట్ 23 ప్లేస్లో 23వ స్థానంలో గౌతమ్ ఆదానీ గారు ఉండటం జరిగిందండి, 53 బిలియన్స్. దారుణంగా పడిపోయాడు, ఇది మీ అందరికీ తెలిసిందే. సో హిండెన్బర్గ్ రిపోర్ట్ అని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ ఈరోజు మనకి అంతకు ముందు కాలంలో రిలీజ్ అవ్వడం జరిగిందండి. ఇతని గురించి కొంత ఫేక్ అకౌంట్స్ నడిపించారని చెప్పేసి. సో దాంతో అతని యొక్క పతనం స్టార్ట్ అయింది. బాగా గుర్తుంచుకోవాలి, రానున్న పోటీ పరీక్షలో ఈ హిండెన్బర్గ్ అనేది ఏ కంట్రీకి సంబంధించింది అని అడుగుతాడు, that is America అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకి 46th ప్లేస్లో మనకి సైరస్ పూనావాలా అని చెప్పేసి సిరమ్ ఇన్స్టిట్యూట్ అండి. సిరమ్ ఇన్స్టిట్యూట్ అని అనగానే మీకు ఏదైతే మనకి కోవిషీల్డ్ అండి, కోవిషీల్డ్ అనేది మీకు గుర్తు రావాలి. సో వీళ్ళే తయారు చేశారు. అదేవిధంగా మనకి శివనాడార్ ఫ్యామిలీ 50వ స్థానంలో ఉండడం జరిగిందండి. HCL కంపెనీకి సంబంధించినటువంటి వీళ్ళండి, వీళ్ళు HCL founders వీళ్ళు శివనాడార్ అని చెప్పేసి అంటే వాళ్ళ ఫ్యామిలీ 50వ ప్లేస్లో ఉండడం జరిగిందండి. అంటే మన భారతదేశం నుంచి టాప్ 4 గుర్తుంచుకోండి. సో 9వ ప్లేసు, 23వ ప్లేసు, 46వ ప్లేస్, 50వ ప్లేసు. అదేవిధంగా వరల్డ్లో చూసుకుంటే టాప్ 4 గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది. సో ఇదండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో మనం లాస్ట్ వీడియోలో వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ గురించి డిస్కస్ చేస్తూ భారతదేశం అనేది 125వ స్థానంలో ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో యాక్చువల్గా ఆ రోజు ఏదైతే మనకి అఫీషియల్గా ఏదైతే మనకి ఇండెక్స్ తీసుకుంటామో ఆ ఇండెక్స్లో రకరకాల న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, మెయిన్ హిందూ పేపర్స్ కానివ్వండి, ఇలాంటి పేపర్స్లో కొంచెం రాంగ్ ప్రింటింగ్ అయిందండి. మనం జనరల్గా 125 అని డిస్కస్ చేసుకున్నాం. సో అది 125 కాదండి, అది కొంచెం కరెక్షన్ చేసుకోండి. ఇండియా ర్యాంక్ అనేది 126, 126వ స్థానంలో ఉండటం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో 126వ స్థానం అండి. సో ఇది ఒకటి కరెక్షన్ చేసుకోండి. సో మీరు నోట్స్లో ఏదైతే 125 అని రాసుకున్నారో అది మనం అఫీషియల్ సైట్లో చూసిన తర్వాత కొంచెం చిన్న మార్పు అయితే జరగడం జరిగిందండి. సో 126 అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. భారత స్థానము వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ 2023. సో దీంట్లో ఇండియా ర్యాంకు 126. సో 125 కాదు, కొంత చిన్న కరెక్షన్ అనేది జరగడం జరిగింది. So thank you, all the best.